ప్రపంచ ప్రఖ్యాత హార్వర్డ్ యూనివర్సిటీకి Donald Trump నేతృత్వంలోని అమెరికా ప్రభుత్వం ఊహించని షాక్ ఇచ్చింది. యూనివర్సిటీలో కొత్తగా అంతర్జాతీయ విద్యార్థులు చేరకుండా నిషేధం విధిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. Student and exchange visitor program కింద హార్వర్డ్ కు ఉన్న గుర్తింపు రద్దు చేసినట్లు America Department of Homeland Security కార్యదర్శి క్రిస్టీ నోయం ప్రకటించారు. ఈ నిర్ణయం అంతర్జాతీయ విద్యార్థుల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ఫెడరల్ చట్టాలను harvard university పదే పదే ఉల్లంఘిస్తోందని, అందుకే ఈ కఠిన చర్యలు తీసుకున్నామని క్రిస్టీ నోయం ఒక ప్రకటనలో తెలిపారు. దేశంలోని అన్ని విశ్వవిద్యాలయాలు, విద్యా సంస్థలకు ఇదొక హెచ్చరిక భావించాలి. అంతర్జాతీయ విద్యార్థులను చేర్చుకోవడం అనేది ఒక సౌలభ్యం మాత్రమే, హక్కు కాదు. ఫెడరల్ చట్టాలను పాటించడంలో harvard విఫలమైనందున ఆ సౌలభ్యాన్ని రద్దు చేశామని ఆమె పేర్కొన్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ లో కూడా క్రిస్టీ నోయం ఈ విషయంపై స్పందించారు. డైవర్సిటీ, ఈక్విటీ అండ్ ఇన్క్లూజన్ కార్యక్రమాలను తొలగించాలని, అంతర్జాతీయ విద్యార్థుల భావాజాల సంబంధిత అంశాలపై నిఘా పెట్టాలన్న డిమాండ్లను harvard తిరస్కరించింది. దీంతో ఏప్రిల్లోనే harvard కు అందే రెండు పాయింట్ రెండు బిలియన్ డాలర్ల ఫెడరల్ గ్రాంట్లను ప్రభుత్వం నిలిపివేసింది. క్యాంపస్లో హింస, యాంటీ సెమిటిజంను ప్రోత్సహించడం, చైనీస్ కమ్యూనిస్టు పార్టీతో కుమ్మక్కవ్వడం వంటి ఆరోపణలపై harvard ను జవాబుదారీగా చేస్తున్నాం. విదేశీ విద్యార్థుల నుంచి అధిక ట్యూషన్ ఫీజులు వసూలు చేసి తమ బిలియన్ డాలర్ల ఎండోమెంట్లను పెంచుకోవడం యూనివర్సిటీలకు హక్కు కాదు, కేవలం ఒక అవకాశం మాత్రమే. సరైన రీతిలో నడుచుకోవడానికి harvard కు చాలా అవకాశాలు ఇచ్చాం, కానీ వారు నిరాకరించారు. అందుకే ఇప్పుడు student and exchange visitor program certification ను కోల్పోయారు అని ఆమె పోస్టు చేశారు. రాబోయే విద్యా సంవత్సరానికి ముందే student and exchange visitor program certification ను తిరిగి పొందాలనుకుంటే అవసరమైన సమాచారాన్ని డెబ్బై రెండు గంటల్లోనే అందించాలని harvard యూనివర్సిటీకి పంపిన లేఖలో పేర్కొన్నట్లు తెలిసింది. ఈ నిర్ణయం వల్ల భవిష్యత్తులో అంతర్జాతీయ విద్యార్థుల నమోదు నిలిచిపోవడమే కాకుండా ప్రస్తుతం ఉన్న విదేశీ విద్యార్థులు కూడా తమ చట్టబద్ధమైన హోదాను కోల్పోకుండా ఉండేందుకు ఇతర పాఠశాలలకు బదిలీ అవ్వాల్సి వస్తోందని America Department of Homeland Security గురువారం తెలిపింది. ప్రభుత్వం తీసుకున్న ఈ చర్య ప్రతీకారపూరితమైందని, చట్ట విరుద్ధమైందని harvard యూనివర్సిటీకి తీవ్రంగా ఖండించింది. ప్రభుత్వ చర్య చట్టవిరుద్ధం. నూట నలభైకి పైగా దేశాల నుంచి వచ్చి యూనివర్సిటీకి, ఈ దేశానికి ఎనలేని సేవలందిస్తున్న అంతర్జాతీయ విద్యార్థులు, స్కాలర్లకు ఆతిథ్యం ఇచ్చే harvard సామర్థ్యాన్ని కాపాడుకోవడానికి మేము కట్టుబడి ఉన్నాం. మా కమ్యూనిటీ సభ్యులకు మార్గదర్శకత్వం, మద్దతు అందించడానికి వేగంగా చర్యలు తీసుకుంటున్నాం. ఈ ప్రతీకార చర్య harvard కమ్యూనిటీకి, మన దేశానికి తీవ్ర నష్టం కలిగిస్తుంది. harvard విద్యా పరిశోధన లక్ష్యాలను దెబ్బతీస్తుంది అని యూనివర్సిటీ ఒక ప్రకటనలో ఆవేదన వ్యక్తం చేసింది.
గత ఏప్రిల్లోనే అమెరికా అధ్యక్షుడు Donald Trump హార్వర్డ్ను ఒక జోక్ అని అభివర్ణించారు. బయట రాజకీయ పర్యవేక్షణను అంగీకరించాలన్న డిమాండ్లను ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయం తిరస్కరించిన తరువాత ప్రభుత్వ పరిశోధన కాంట్రాక్టులను కోల్పోవాల్సి రావచ్చని ఆయన వ్యాఖ్యానించారు. హార్వర్డ్ను ఇకపై సరైన విద్యా సంస్థగా కూడా పరిగణించలేం. ప్రపంచంలోని గొప్ప విశ్వవిద్యాలయాలు లేదా కళాశాలల జాబితాలో దానికి స్థానం ఉండకూడదు అని ట్రంప్ తన ట్రూత్ సోషల్ ప్లాట్ఫామ్లో పేర్కొన్నారు. ప్రభుత్వ షరతులకు తలొగ్గకపోతే విదేశీ విద్యార్థులను స్వీకరించకుండా నిషేధం విధిస్తామని ఆయన ఏప్రిల్లోనే హెచ్చరించారు. harvard university అధికారిక వెబ్సైట్ ప్రకారం ప్రతి సంవత్సరం ఐదు వందల నుంచి ఎనిమిది వందల మంది భారతీయ విద్యార్థులు, స్కాలర్లు హార్వర్డ్లో విద్య అభ్యసిస్తున్నారు. ప్రస్తుతం ఏడు వందల ఎనభై ఎనిమిది మంది భారతీయ విద్యార్థులు హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుతున్నారు. తాజా పరిణామాలతో వారి భవిష్యత్తుపై ఆందోళన నెలకొంది.